వందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని మాటలు చెప్పుకున్నా. ప్రత్యక్ష గుడారములోని మొట్టమొదటిగా మొన్న చెప్పింది మందసము. మందసము ఎదురుగా ధూపవేదిక ఉంటుందండి. ఆ ధూపవేదికను కూడా తుమ్మకర్రతో చేసి బంగారముతో పొదుగుతారు. ఆ ధూపవేదికను తుమ్మకర్రతో చేసి బంగారంతో పొదుగుతారు. అంతేకాకుండా ఆ ధూపవేదిక అంటే ఏంటి? ధూపవేదిక అంటే ప్రార్థనకు సాదృశ్యం, ప్రార్థనకు సాదృశ్యం. ఆ ధూపవేదిక మీద ఎందుకు అక్కడ ధూపం వేస్తారు అంటే యెహోవా దేవునికి యాచన, ప్రార్థన, ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎవరు? యాజకులు. ఎందుకు చేస్తున్నారు? ధూపము వేస్తూ అది పరిమళ ద్రవ్యములతోటి ఆ ధూపమును సిద్ధపరిచి ఆ ధూప ఆ యొక్క ఆ ద్రవ్యము చేత దేవునికి ప్రార్థించడానికి ఆ ధూపము వేస్తూ ఉంటారు అన్నమాట యాజకులు. ఆ ధూపం వేసినప్పుడు యెహోవా దేవుడు దిగి వచ్చి ఎవరితో మాట్లాడతానన్నారు? మోషే గారితో మాట్లాడతాను అన్నారు. ఎందుకు? ఇజ్రాయేలులకి ఏమేమి కావాలో, ఏమేమి చేయాలో, వాళ్ళని ఎలాగ నడిపించాలో ఆ విధానములన్నీ యెహోవా దేవుడు వచ్చి ఆ ధూపము వేస్తూ ఉన్నప్పుడు మోషే గారితో మాట్లాడుతూ ఉంటారు. నిర్గమకాండం ముప్పై ఆరులో ఉంటుందన్నమాట ఈ వాక్యము, ఈ ధూపము అనేది. ఎగ్జాంపుల్ జకరియా గారు. ఎవరు? జకరియా గారు. ఈయన ఎవరో మీకు తెలుసు, యోహాను గారి యొక్క తండ్రి. అయితే వారికి సంతానము లేదు, వారికి సంతానము లేదు. లూకా సువార్త ఒకటి తొమ్మిది, యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోకి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ఆయన యాజకుడు. ఆయన వంతు వచ్చినప్పుడు ఆయన ధూపము వేయడానికి లోపలికి వెళ్ళాడు. ఎక్కడికి? ధూపవేదిక దగ్గరకు వెళ్ళినప్పుడు లూకా సువార్త ఒకటి పదిలో ధూప సమయమందు ప్రజల సమూహము వెలుపల ప్రార్థన చేయుచుండగా ఆయనేం లోపలికి వెళ్ళి ధూపము వేస్తూ ఉన్నారు. మనము లోపలికి వెళ్ళడానికి లేదు కదా, అందుకని ఈ సమూహం అంతా, ప్రజల యొక్క సమూహం అంతా ఎక్కడ ఉన్నారు? బయట ఉన్నారు. బయట ఉండి ఆయన లోపల ధూపము వేస్తూ ఉన్నప్పుడు వీరందరూ ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడింది. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఎందుకు? దేవునికి ప్రార్థన చేసినందువలన ప్రత్యక్ష గుడారములో మోషే గారితో యెహోవా దేవుడు మాట్లాడేవారు. ఇక్కడ జకరియా గారు యాజక ధర్మం చొప్పున ధూపము వేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు గబ్రియేలు దూత ప్రత్యక్షమై నీకు సంతానము కలుగుతుంది అని ఆశీర్వదించారు. మరి నేను, మీరు నేను ప్రార్థనకు వెళుతున్నాం కదా.